అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు 2025 సంక్రాంతి మంగళవారం వస్తుందని చెప్పేసి గౌరీదేవిలకు సంబంధించిన నోములు పెట్టుకుంటున్నారు. అందులో ఒకటి వచ్చేసి శ్రీ గౌరీ నోము లేదా 13 గౌరీదేవీల నోము. ఈ నోము ఈ సంవత్సరం అయితే చాలామంది నోముకుంటున్నారు. ఇంకొక నోము వచ్చేసి ఉగాది పచ్చడి నోము. ఈ నోము ఈ సంవత్సరం ఎందుకు నోముకుంటున్నారంటే పండుగ పాడ్యమి రోజు వస్తుంది కాబట్టి ఉగాది పచ్చడి నోము నోముకుంటున్నారు. ఇక తర్వాత నోము వచ్చేసి ఒడిబియ్యం డబ్బాల నోము. ఈ ఒడిబియ్యం డబ్బాలు, సారెగంపలు అనేటివి ఎప్పుడైనా ఏ రోజు, ఏ తిథి, ఏ నక్షత్రం ఉన్నా కూడా పెట్టుకొని నోముకోవచ్చు. ఇంకొక నోము వచ్చేసి విసుర్రాయి రోలు రోకలి నోము. విసుర్రాయి అన్న రోలు రోకలి అన్న ఎవరు కాదండి, స్వయాన గౌరీదేవియే కదా. అందుకని చెప్పేసి గౌరీదేవికి సంబంధించిన నోములు నోముకుంటున్నప్పుడు ఈ విసుర్రాయి రోలు రోకలి నోము కూడా నోముకోవచ్చు. ఈ 4 రకాల నోములలో ఏమేం పెట్టుకోవాలి, ఏమేం వస్తువులు పెట్టాలి, ఎలా నోముకోవాలి అనే దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా వివరాలన్నీ ఈ వీడియోలో వివరంగా వివరించాను ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఒడిబియ్యం డబ్బాల నోము కూడా కొత్తగా ఉందండి, దీని గురించి కూడా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 13 గౌరీదేవీల నోము లేదా శ్రీ గౌరీ నోముకు కావాల్సిన వస్తువులు వచ్చేసి ఒకటి పసుపు గౌరీ, దీనికి హాఫ్ కేజీ పసుపు తీసుకోవాలటండి. రెండవది వచ్చేసి కుంకుమ గౌరీ, దీనికి హాఫ్ కేజీ కుంకుమ తీసుకోవాలట. మూడవది వచ్చేసి చందన గౌరీ, దీనికోసం కొంచెం గంధం తీసుకోవాలట. నాలుగవది వచ్చేసి శిరశ్రీ గౌరీ అంట, దీనికి కొంచెం అంత బంగారు పిసరు పెట్టి పెట్టుకోవాలట. ఐదవది వచ్చేసి ధాన్య గౌరీ, దీనికి 1.5 కేజీన్నర అంటే 1.5 కిలోన్నర బియ్యం తీసుకోవాలట. ఇక ఆరవది వచ్చేసి ధనగౌరి, దీనికోసం 13 కాయిన్స్ తీసుకోవాలటండి. ఇక ఏడవది వచ్చేసి వెండి గౌరి, దీనికోసం కొద్దిగా వెండి తీసుకోవాలట. ఎనిమిదవది వచ్చేసి తాంబూల గౌరి, దీనికోసం 13 వక్కలు 13 ఆకులు తీసుకోవాలట. తొమ్మిదవది వచ్చేసి పుష్పగౌరి, దీనికోసం ఏవైనా పుష్పాలు 13 తీసుకోవాలట. పదవది వచ్చేసి అద్దాల గౌరి, దీనికి 13 అద్దాలు తీసుకోవాలట. 11వది వచ్చేసి గాజుల గౌరి, దీనికోసం 13 గాజులు తీసుకోవాలట. 12వది వచ్చేసి పండ్ల గౌరి, దీనికి కూడా ఏ రకమైన పండ్లు కూడా పెట్టుకోవచ్చటండి, 13 పండ్లు తీసుకోవాలట, ఏవైనా పర్వాలేదు. 13వది వచ్చేసి వస్త్ర గౌరి, దీనికోసం చీర జాకెట్ పెట్టుకోవాలట. వీలు కాకపోతే ఓన్లీ బ్లౌజ్ పీసులు సెల్లా కూడా పెట్టుకోవచ్చట. ఇలా 13 గౌరీదేవీల నోము లేదా శ్రీ గౌరీ నోము కోసమని ఇవన్నీ ఐటమ్స్ తీసుకోవాలండి. ఇలా గౌరమ్మలు పెట్టుకోవడానికి ప్లేట్లు కానీ బుట్టలు కానీ జబ్బలు కానీ ఏవైనా తీసుకోవచ్చట. ముందుగా పసుపుతోటి 13 గౌరమ్మలను చేసుకోవాలటండి. 13 గౌరమ్మలు అంటే తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ, అలా 13 సెట్లు చేసుకోవాలట. ఈ గౌరమ్మలు నోము రోజే చేసుకోవచ్చు, లేదా ముందు కూడా చేసి ఆరబెట్టి పెట్టుకోవచ్చట. ఈ గౌరమ్మలను మైనము పసుపు కలిపి చక్కగా అందరికీ ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి మైనం గౌరమ్మలను చేసి పెట్టారట.
తనైతే మైనం గౌరమ్మలను చేశారటండి. అందరూ చేయాలని ఏమీ లేదు, పసుపు గౌరమ్మలు కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. ఇక్కడ చంద్రకళ గారు వచ్చేసి 13 ప్లేట్లు తీసుకున్నారు. అందులో గౌరమ్మలను పెట్టారు. ఇంకా గౌరమ్మలకు పుస్తే మెట్టెలు గాజులు కూడా వేశారట. ఈ పుస్తే మెట్టెలు గాజులు అనేది అందరూ వేయాలని కంపల్సరీ లేదట, తను ఇష్టంతో వేశాను అని చెప్పారండి. ప్రతి గౌరమ్మ ప్లేట్లో కూడా పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టారట. అంటే 13 ప్లేట్లు తీసుకొని అందులో గౌరమ్మలు పెట్టి వాటికి పుస్తే మెట్టెలు గాజులు వేసి పసుపు కుంకుమ ప్యాకెట్లు కూడా పెట్టారు. ఇక మొదటిది వచ్చేసి పసుపు గౌరమ్మ. ఈ పసుపు గౌరీ కోసము హాఫ్ కేజీ పసుపు తీసుకున్నారండి. ఇక్కడ చివర్లో ప్లేట్లో ఉన్నది చూడండి, హాఫ్ కేజీ పసుపు పెట్టి దానిపైన గౌరమ్మను పెట్టి కుంకుమ ప్యాకెట్ కూడా పెట్టారు. ఈ విధంగా పసుపు గౌరీని తయారు చేశారు. ఇక రెండవది వచ్చేసి కుంకుమ గౌరీ. ఈ కుంకుమ గౌరీకి కూడా హాఫ్ కేజీ కుంకుమ తీసుకున్నారు. గౌరమ్మను పెట్టారు. గౌరమ్మకు చక్కగా పరికిని కూడా వేశారు చూడండి. పుస్తే మెట్టెలు గాజులు పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టి పూలతో చక్కగా అందంగా అలంకరించారు. ఇక మూడవది వచ్చేసి చందన గౌరి. ఈ చందన గౌరి కోసం కొంచెం గంధం కానీ లేదా గంధం బిళ్ళలు కానీ తీసుకోవచ్చు. ఇక్కడ చంద్రకళ గారు వచ్చేసి 13 గంధపుండలు పెట్టారండి. ఇంకా పసుపు కుంకుమ గౌరమ్మ పరికిని పుస్తే మెట్టెలు గాజులు పువ్వులు అలా పెట్టారు. ఇక నాలుగవది వచ్చేసి శ్రీ గౌరి, అంటే బంగారు పిసరి పెట్టిన గౌరమ్మ. ఇలా ప్లేట్లో గౌరమ్మను పెట్టి చక్కగా పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టి కవర్లో కొంచెం బంగారం పెట్టారు చూడండి. ఇలా బంగారం పెట్టిన గౌరమ్మను శ్రీ గౌరి అంటారట. ఇక ఐదవ గౌరమ్మ వచ్చేసి ధాన్య గౌరి అండి. దీనికోసం కిలోన్నర బియ్యం తీసుకున్నారు. ఇలా ప్లేట్లో బియ్యం ప్యాకెట్ పెట్టి దానిపైన గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమ పెట్టి పూజ చేశారు. ఇక ఆరవది వచ్చేసి ధనగౌరి అండి. ఈ ధనగౌరి కోసం అలాగే ప్లేట్ తీసుకొని అందులో గౌరమ్మను పెట్టారు. 13 కాయిన్స్ పెట్టారు. పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి అందంగా అలంకరించి పూజ చేశారు. ఇక ఏడవ గౌరమ్మ వచ్చేసి వెండి గౌరమ్మ అండి. దీనికోసమని ఇంతకుముందు చెప్పిన మాదిరిగానే ప్లేట్లు అన్నీ అరేంజ్ చేసుకొని దాంట్లో వెండి పెట్టాలి. వెండి వస్తువులు కొత్తవి ఉంటే పెట్టొచ్చు, లేదా వెండి అయినా కూడా పెట్టొచ్చు కొద్దిగా. ఇలా వెండి గౌరమ్మను తయారు చేశారు. ఇక ఎనిమిదవది వచ్చేసి తాంబూల గౌరి. ఈ తాంబూల గౌరి కోసం ప్లేట్లో గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టి 13 వక్కలు 13 ఆకులు పెట్టారు చూడండి. ఈ విధంగా తాంబూల గౌరిని సెట్ చేశారు. ఇక తొమ్మిదవ గౌరమ్మ వచ్చేసి పుష్ప గౌరి అండి. దీనికోసం ఏవైనా ఇంట్లో ఉన్న పూలు పెట్టుకోవచ్చట. ఈ విధంగా గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టి 13 పుష్పాలు పెట్టారు. ఇక 10వ గౌరమ్మ వచ్చేసి అద్దాల గౌరి. దీనికోసం కూడా 13 అద్దాలు తీసుకొని ఇలా గౌరమ్మ ప్లేట్లో పెట్టుకోవాలట. ఇక 11వ గౌరమ్మ వచ్చేసి గాజుల గౌరి. దీనికోసం 13 గాజులు పెట్టుకోవాలట. ఇక్కడ పెట్టారు చూడండి గాజులు. తను చిట్టి గాజులు కూడా పెట్టుకున్నారు, 13 ఈ గాజులు కూడా పెట్టుకున్నారు. వీలుంటే అలా పెట్టుకోవచ్చు, లేకపోతే కనీసం 13 గాజులు అయితే తప్పకుండా పెట్టుకోవాలట. ఇలా గాజుల గౌరమ్మను పెట్టుకోవాలట. ఇక 12వ గౌరమ్మ వచ్చేసి పండ్ల గౌరి. దీనికోసం ఏవైనా 13 పండ్లు తీసుకోవచ్చటండి. ఇక్కడ చంద్రకళ గారు వచ్చేసి రేగి పండ్లు పెట్టారు. ఇవి 13 రేగి పండ్లు పెట్టుకొని పసుపు కుంకుమ పెట్టి గౌరమ్మ పూజ చేశారు. ఇక 13వ గౌరమ్మ వచ్చేసి వస్త్రగౌరి అండి. ఈ వస్త్రగౌరి కోసం చంద్రకళ గారు ఆ ప్లేట్లో గౌరమ్మను పెట్టి పసుపు కుంకుమ ప్యాకెట్ పెట్టి చీర, బ్లౌజు, టవల్ కూడా పెట్టి కుడుకలు పెట్టుకున్నారండి. ఫ్రెండ్స్, ఈ చీర అనేది కంపల్సరీ కాదట, మనకు వీలుంటే పెట్టుకోవచ్చు, వీలు లేకపోతే కనీసం బ్లౌజ్ పీసులు ఒక టవల్ పెట్టుకుంటే సరిపోతుందట. అంతేకాకుండా చంద్రకళ గారి స్నేహితురాలు గీతా గారు కూడా ఇలా 13 గౌరీదేవిల నోము నోముకున్నారటండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఫోటో గీతా గారిదండి. తను కూడా అదే విధంగా పెట్టుకొని ఇలా 13 గౌరీదేవిల నోము, శ్రీ గౌరీ నోము చేసుకున్నానని చెప్పారు. ఇక తర్వాత నోము వచ్చేసి ఉగాది పచ్చడి నోమండి. దీనికోసమని 13 గిన్నెలను తీసుకున్నారట. అవి చక్కగా కింది కాపర్ వచ్చినవి ఉన్నాయటండి. ఎందుకంటే ఎవరికి ఇచ్చినా కూడా యూజ్ అవుతాయి కదా అని మంచి గిన్నెలే తీసుకొచ్చానని చెప్పారు. అందులోకి ఉగాది రోజు మనం పెట్టుకుంటాం కదా అన్ని ఐటమ్స్, అంటే చింతపండు, బెల్లము, సారా పలుకులు, కొబ్బరి, గసాలు, ఇంకా వేప పువ్వు దొరకదు కాబట్టి కొద్దిగా వేపాకు వేశారట. ఇవన్నీ కూడా చక్కగా ప్యాక్ చేసి గిన్నెలలో పెట్టి గౌరమ్మను పెట్టి నోముకొని అందరికీ ఇచ్చారట. ఇక తర్వాత నోము వచ్చేసి ఓడిబియ్యం డబ్బాల నోమండి. ఈ ఓడిబియ్యం డబ్బాల నోము కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఇది పెంపు నోము. అంటే తనకి ఓడిబియ్యం డబ్బాలు ఇచ్చారట, ఇచ్చినప్పుడు నోముకోవాలని చెప్పారట. ఇందులో అన్ని కొత్త ఐటమ్స్ ఏముంటాయని అడిగానండి. ఇందులో వచ్చేసి పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, అద్దాలు, దువ్వెన్లు, పోకలు, ఖర్జూర పండ్లు, కూసనాలు, కాటికాయ, ఇవన్నీ కూడా లక్కాకులు, నల్ల పూసలు, ఇలా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి పెంచుకుంటూ వచ్చారని చెప్పారండి. ఈ నోము నోముకున్న వాళ్ళకు ఇవ్వచ్చట, కనీసం ఒక్కరికైనా నోముకోని వాళ్ళకు ఇవ్వాలట. వాళ్ళు నెక్స్ట్ ఇయర్ కూడా నోముకోవాల్సి ఉంటుందట. ఇది పెంపు నోమట. ఈ విధంగా నోములతో పాటు ఓడిబియ్యం డబ్బాలు కూడా నోముకున్నానని చెప్పారండి. అంతేకాకుండా అయితే తనకు ఒడిబియ్యం డబ్బా ఇచ్చినప్పుడు అందులో 21 ఐటమ్స్ ఉన్నాయటండి. అయితే ఇవి 13 డబ్బాలు ఓడిబియ్యం అయితే కామన్గా పెట్టుకోవాలట. అందులో పెట్టిన ఐటమ్స్ తనకి ఇచ్చినప్పుడు 21 ఉన్నాయి కాబట్టి తను ఇంకొక ఐటెం ఎక్కువగా వేసుకొని 22 ఐటమ్స్ పెట్టుకొని మొత్తం ఓడిబియ్యం డబ్బాల నోము నోముకున్నారట. ఇది ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళు కూడా ఈ ఓడిబియ్యం డబ్బాలలో ఇంకొక ఐటెం ఎక్కువగా వేసుకొని నోముకోవాలట. ఇలా ఓడిబియ్యం డబ్బాలే కాదండి, జామకాయలు, నువ్వుల లడ్డులు, పసుపు, కుంకుమ, గౌరమ్మలు ఇవన్నీ కూడా పెట్టుకున్నారు నోములలో. ఇక తర్వాత నోము వచ్చేసి విసుర్రాళ్ళ నోమండి. విసుర్రాళ్ళు కలువము అంటారట. మనం రోలు రోకలి అంటాం కదా, ఆ విధంగా ఒక విసుర్రాయి ఒక కలువము పెట్టి నోముకున్నారు. ఈ విసుర్రాళ్ళ నోము వచ్చేసి ఇద్దరు జంటగా కలిపి నోముకున్నారటండి. అందుకే ఇన్ని విసుర్రాళ్ళు ఉన్నాయి. ఈ విసుర్రాళ్ళు స్పెషల్గా చేయించి తెప్పించారట. చాలా బాగున్నాయండి. ఈ విసురాళ్ళ నోముకొచ్చేసి చక్కగా అట్టలు తీసుకొని వాటిపైన మన ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదండి, గిఫ్ట్ ప్యాకింగ్ కవర్స్, అవన్నిటితోటి స్టిక్ చేసి వాటిపైన ఇసుర్రాళ్ళు ఈ కలువమ్మ పెట్టారట. అవి కూడా డబుల్ టేప్ వేసి అతికించారట. చక్కగా ఒక పక్కన గోధుమలు, ఇంకొక పక్కన పసుపు కొమ్ములు పెట్టారట. మనం పసుపుల ముహూర్తం రోజు 5 రకాల ఐటమ్స్ చేస్తారు కదండి, అంటే చిట్టి మిల్లు కానీ వడియాలు కానీ ఇవన్నీ చేస్తాం కదా. వీటన్నిటిని కూడా ప్యాకింగ్ చేసి చిన్న చిన్న ప్యాకెట్లు కూడా పెట్టారు. వాటిపై నుండి మళ్ళీ ప్లాస్టిక్ కవర్ వేసి చక్కగా ప్యాక్ చేసి పెట్టారు.
ఈ విధంగా అన్ని ఇసుర్రాలను కూడా ప్యాక్ చేసి ఇద్దరు జతగా కూర్చొని ఈ విసుర్రాల నోము నోముకున్నారటండి.
ఫ్రెండ్స్, చూశారు కదా వీడియోని. ఈ సంవత్సరం నోముకోవాల్సిన నోములు ఇవే కాకుండా ఇంతకుముందు కూడా గౌరీదేవిలకు సంబంధించి చాలా రకాల నోముల గురించి వీడియోస్ అప్లోడ్ చేశానండి. ఇక ముందు కూడా సంక్రాంతి నోములకు సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. అన్ని వీడియోలు చూడగలగాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.